నమస్కారం అండి సీమరాజా గారు.
నమస్కారం నా.
ఎన్కౌంటర్ ఎపిసోడ్కి సిద్ధమా?
సంసిద్ధంగా ఉంటాం.
చాలా జాగ్రత్తగా ఆలోచించి సమాధానాలు చెప్పాలి ఈరోజు ప్రశ్నలకి.
ఏం జాగ్రత్తగా ఏముండదు, ఏం జరిగిందో అదే చెప్తాం. వాస్తవాలు నిక్కచ్చిగా మాట్లాడేటువంటి వ్యక్తి ఏ సీమరాజా.
ఏ మాత్రం మీరు ఏ మాత్రం మీరు బొంకుదామని చూసినా అడ్డంగా దొరికిపోతారు.
ఏ ఇబ్బంది లేదు, మాకు బొకాల్సిన పనే లేదు.
చూస్తాగా సార్, నిన్న సాయంత్రం ఏడు గంటలకి దేశమంతా గుప్పుమన్న విషయం, విశాఖపట్నం పోర్టులో, సీపోర్ట్లో ఇరవై ఐదు కేజీల ఇరవై ఐదు వేల కేజీల డ్రగ్స్ పట్టుబడి.
ఎస్ కానీ అవును, ఇరవై ఐదు వేల కేజీలు
అది మీ పార్టీకి చెందిన ఒక పెద్ద ఆయన విశాఖపట్నం దగ్గర తిరుగుతూ ఉంటాడులేండి ఎప్పుడు, ఆయనకు సంబంధించిందే అని చెప్పి అంటున్నారు.
అంటున్నారు.
పది లక్షల కోట్ల స్కామ్, డ్రగ్స్ స్కామ్, పది లక్షల కోట్లు.
పది లక్షల కోట్లు.
దీని ఎలక్షన్ ఉండదు, ఖర్చులు, ఎలక్షన్ ఖర్చుల కోసం డ్రగ్స్ని తెప్పిస్తా అంటారు.
ఎలక్షన్ ఉన్నది కదా, ఖర్చులు ఉంటాన్లా, ఇంకేడించి తేవాలా? ఊరా ఇరవై ఐదు వేల కిలోలు అంటే దీన్ని ఎక్క ప్రపంచంలో ఏడైనా జరిగి ఉంటుందిట.
ఎక్కడా లేదు, విశాఖ
ఏడైనా అంత దొమ్మ ధైర్యంగా ఎవడైనా సరే బ్రెజిల్ నుంచి ఇరవై ఐదు వేల కిలోలు ఒక కంటైనర్లో తెప్పించినారంటే ఇది మా ఘనతనే చెప్పుకోవాలి.
లేదు.
ఇది మా చరిత్ర చరిత్ర ఒక చరిత్ర ఒక చరిత్ర సార్.
ఘనత, డ్రగ్స్ని తెప్పించడం ఘనత అంటారు. అది సార్, డ్రగ్స్ని తెప్పించి దేశాన్ని నాశనం చేయటం మీ చరిత్ర, ఘన చరిత్ర అంటారు.
అట్లాగా సార్, ఎవరైనా మునుపుటు ఉన్నటువంటి సీఎంలు కానీ, ఉమ్మడి తెలుగు రాష్ట్రాల్లో ఉన్న సీఎంలు కానీ ఎవరైనా ఇంతటి నిర్ణయం తీసుకున్నారా? అదేవిధంగా ఈడ ఇంకొకటి ఆలోచన చేయి నువ్వు.
చెప్పండి.
భారతదేశంలో ఇన్ని పోర్ట్లుంటే కేవలం వైజాగ్కి ఎందుకు వచ్చింది? వైజాగ్ అంటే మా అన్నకు అంత ప్రేమ
వైజాగ్ ప్రేమ కాదు, మీరు ఇచ్చిన లీనియన్స్. వైజాగ్ పోర్టులో ఏమన్నా చేయొచ్చు, ఏపీలో ఏమన్నా చేయొచ్చు అని చెప్పి ప్రపంచం మొత్తం తెలిసిపోయింది, తెలిసింది, వచ్చింది.
తెలిసిందా, అందుకని బ్రెజిల్ నుంచి వచ్చింది. సరే అయితే
ఇంకెక్కడైనా మామూలుగా అయితే ఇంత డ్రగ్స్ దందా జరిగితే ఎక్కడ లోపలేసి కుమ్మేస్తారు.
కాదునా, ఇప్పుడు ఏడన్నా ఏడన్నా మూడు గ్రాములు రెండు గ్రాములు దొరికిందని చెప్తేనే ఓ అంటామే.
అవును
ఇరవై ఐదు వేల కిలోలు తెప్పించాం.
అవును,
దీనికి ఇంక ఏ ఏంది ఒకసారి నువ్వే ఆలోచన చేసుకోండి రాష్ట్ర ప్రజలు కూడా.
అదేదో గొప్పగా చెప్తున్నారు, మీరు చేసిన గొప్ప అది.
మరి గొప్పే కదైతే, అది ఒక చరిత్రయా.
ఇది ఆంధ్ర ప్రజలు చూశారంటే రేపు మీకు ఒక్క ఓటు పడదండి మీకు.
నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు గెలుస్తాం. యో నువ్వు అంటే పైన వివేకానంద రెడ్డి గారి ఆశీస్సులు, రాజరే రాజారెడ్డి గారి ఆశీస్సులు, రాజశేఖర్ రెడ్డి గారి ఆశీస్సులు మాకు పుష్కలంగా ఉన్నాయి.
ఎలా?
అందుకోసమని మేము నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు ఖచ్చితంగా అయితే గెలుస్తాం.
ఇప్పుడు మీ పరిస్థితి ఏంటో మీకు అసలు అర్థమవుతుందా?
ఏమి
మీ క్యాండిడేట్ మచిలీపట్నం ఎంపీ సింహాద్రి చంద్రశేఖర్ రెండు రోజుల నుంచి ఫోన్ స్విచ్ ఆఫ్ చేసుకుని ఉన్నారు.
అవును,
మీరు నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు ఎలా గెలుస్తారు అనుకుంటున్నారు?
ఏమన్నా ఓడికాడ వాటా ఉన్నదేమో కంటైనర్లో, ఎవరు చూసి కంటైనర్లో ఏమన్నా ఓడికి వాటా ఉన్నదేమో
పోటీ చేసేవాడు ఎవడు లేడు ఇప్పుడు. వాడిక ఏమో చెప్పలేము. అది మీ నాయకులు, ఎంపీలు, ఎమ్మెల్యేలు, మీ ముఖ్యమంత్రి గారు వీళ్ళందరూ చేయలేకుండా ఇంత పెద్ద దందా జరగదే, జరగదు.
చెప్పలేము. ఇంత పెద్దది అవుతుందా? అన్నేమో తాడేపల్లి ప్యాలెస్లోంచి బయటికి రాడు.
బయటికి రాడు.
ఇవన్నీ ఎట్ట చేయాలా? ఏమన్నా వాటా ఉండేమన్నా ఫోన్ స్విచ్ ఆఫ్ చేసుకున్నాడేమో అనుకోవచ్చు కదా మీరు. ఎంతసేపటికి పోటీ పోటీ అంటారా?
అవును,
బొక్కలో పోటీ ఓడి కాదంటే ఇంకొక లింగాన్ని పెడతాం, ఇంకో ఇంకొక శంగ ఇంకొక సంచయనో ఎంగైనో ఎవరినో ఒకరిని పెడతాం.
పెడతారు ఇంకొకరిని.
ఓడి కాకంటే ఏం ఓడే అంటారు. ఒకవేళ కంటైనర్లో ఉండొచ్చు కదా ఏమన్నా భాగమా,
మీకు ఇంకో విషయం అండి, ఇదంతా తెలుగుదేశం మీద తోసేయటానికి ఏమన్నా ప్లాన్ చేసేస్తున్నారా అప్పుడే?
ఏంది? ఆల్రెడీ మా పార్టీ అఫీషియల్ పేజ్లో కూడా వేసినారు కదా, తెలుగుదేశం పార్టీ వాళ్ళదేనో మాకేం సంబంధం లేదని వేసినారు.
ఏమని? అవునా? అసలు ఇలాంటి పనులు చేయటానికి మీకు సిగ్గు శరం ఉండదండి? మీకు
సిగ్గు ఉండదు, శరం ఉండదు, చెత్త అని ఉమ్మేసాం కూడా మాకేమనుకో, ఏం ఉండదు.
ఏముండదు.
ఇప్పుడు ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న ప్రజలందరూ చూస్తున్నారు. అసలు వైజాగ్ వాళ్ళు అయితే ఏడుస్తారు స్వామి.
ఏడుస్తున్నారు నిన్నటి నుంచి, వాళ్ళు గుండెలు పగిలిపోయినాయి వాళ్ళవి.
ఎందుకనో ఎందుకంటే మేము ప్రశాంతంగా ఉండేవాళ్ళమునా. నాకు కొంతమంది ఫోన్లు చేశారు. నాకు ఒకడే మిత్రుడు ఉన్నాడు వైజాగ్లో. అయ్యా మా వైజాగ్ ప్రశాంతంగా ఉంటుంది, ఏ రోజు కూడా ఇట్లాంటి చెత్త పనులు ఎప్పుడు కూడా చేయలేదు.
అవును
మా వైజాగ్లో ఉండే మనుషులు కూడా చాలా గౌరవస్తులు, భయస్తులు, భయపడతారు.
అవును అవును
అసలు మీ రాయలసీమ వాళ్ళని కడప వాళ్ళని చూసినా కూడా ఓయమ్మ ఇంకో రకంగా చూస్తారు, అంత భయం.
అవును అవును భయం.
మేమేం చేయనప్పటికీ కూడా వాళ్ళకి మేమంటే భయం అంట.
అవును,
మరి అటు అటు దగ్గర ఇరవై ఐదు వేల కిలోలు ఒక కంటైనర్ దించినాడు మా ఓడంటే ఇది ఒక చరిత్రే కదా సార్, చరిత్రనే చెప్పుకోవాలి.
చరిత్ర అని చెప్పుకుంటున్నారు. అంటే మొత్తం అసలు సిగ్గు శరం
మా ప్రభుత్వంలో ఇరవై ఐదు వేల కిలోలు డ్రగ్స్ తెచ్చినాము, బయట నుంచి ఒక కంటైనర్ తెచ్చినామంటే ఇది ఒక చరిత్రయా?
చరిత్ర.
అది ఏదైనా కానీ మంచి కానీ చెడ్డ కానీ చరిత్ర అయితే చరిత్రే కదా.
చాలా దిగజారిపోయారు ఆఖరికి.
సరే మీరు ఏమన్నా అనుకోండిలే.
అంబటి రాంబాబు సత్తెనపల్లిలో చీరలు పంచుతూ పట్టుబడ్డాడు. మూడు లక్షల చీరలు ఒక మార్ట్లో దొరికినాయి, ఆయన దోస్తుకి చెందిన మార్ట్లో ఈ మూడు లక్షల చీరలు.
మూడు లక్షలు మూడు లక్షలు. సంజనా సుకన్యకి ఏమన్నా జాకెట్ పీసులు ఏమన్నా మిగిలినాయో లేదో మరి
ఎందుకు మిగలు?
మిగులుతాయా?
కోట్లు కోట్లు ఇస్తాడు వాళ్ళకి, ఆయన దగ్గర ఏం తక్కువ లేదు కదా.
ఓకే, అంటే మూడు లక్షలు అంటే ఇప్పుడు ఆయన కాదు, ఇప్పుడు ఒక సత్తెనపల్లిలోనే కాదు నా ఇది జరుగుతుంది, ఇది వెలుగులోకి వచ్చింది. వెలుగులోకి రానట్టు మచ్చుగా ఉన్నాయి.
ఉన్నాయి.
అన్నమయ్య జిల్లా ఏమి, రాజంపేట, రాయచోటి, రైల్వే కోడూరు, పలమనేరు, పుంగనూరు, చంద్రగిరి, నగిరి, ఏర్పేడు, శ్రీకాళహస్తి, గూడూరు, వెంకటగిరి, నెల్లూరు, గిద్దలూరు, ఒంగోలు, ప్రకాశము, కావలి, ప్రతి ఒక్కచోట పంచుతున్నారు.
అవును, ఓర్ని
నా చీరలు ఏమున్నది నా చీరలు ఖచ్చితంగా గెలుస్తాం.
చీరలు పంచుతున్నారు. చీరలు పంచితే గెలుస్తారా మీరు?
చీర పంచేది ఏమున్నది నా స్వామి? ఆడబిడ్డలకు చీరలు ఇచ్చినారు అనుకోండి, నేను చెప్పేది నీ ఆ స్వామి, ఆడబిడ్డలకు చీరలు ఇచ్చినారు అనుకోండి,
మీకు సంగతి తెలుసా? చెప్పండి. పోనీ చీరలు ఇవ్వటానికి అంబటి రాంబాబు చేశాడు, అంబటి రాంబాబు గెలుస్తాడా?
అవు ఖచ్చితంగా గెలుస్తాడు.
మీకు సంగతి తెలుసా? ఈరోజు ఉదయం అంబటి రాంబాబు మనుషుల్ని ముస్లిం మైనార్టీకి చెందిన కామన్ పీపుల్ వెమ్మడిపడి అమ్మడిపడి కొట్టి తరిమారు. ఓట్లు అడగటానికి వస్తారు సత్తెనపల్లిలో ఈరోజు ఉదయం.
ఎందుకు ఈరోజా?
ఈరోజు ఉదయం
ఓ లేదన్నా వేరే వాళ్ళు ఉంటారులే,
వేరే వాళ్ళు ఎవరు?
వేరే పార్టీకి సంబంధించిన వాళ్ళు ఉంటారు.
మీ పార్టీ రౌడీల్ని, అంబటి రాంబాబు రౌడీల్ని మైనార్టీలు ఎంబడిపడి తరిమారు వాళ్ళని.
అదే ఎవరు కొట్టింది? మైనార్టీలు కొట్టినారా? తరిమారా? ఇంకా ఉండదు, ఎలక్షన్ టైం ఉండదు.
అది అది మీ పరిస్థితి. నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు కాదు
ఓ అమ్మ మేము ఎట్టైనా గెలుస్తాంలే, కానీ బోడు ఒకటేనా
కాదండి, నూట డెబ్బై ఐదులో ఐదు తీస్తే ఎన్ని ఉంటాయి?
నూట డెబ్బై
కాదు, నూట డెబ్బై ఐదులో ఐదు తీస్తే పదిహేడు ఉంటాయి.
నూట డెబ్బై ఐదులో ఐదు తీసేచ్చా, పదిహేడా?
మీకు వచ్చేది అది, మీకు వచ్చేది అది. మీరు చేస్తున్న అరాచకాలకి.
ఓ నువ్వు కానీ నువ్వు మాట్లాడతావు కానీ యా స్వామి, నూట డెబ్బై ఐదు మేము గెలుస్తాం. పైన మాకు వివేకానంద రెడ్డి గారు ఆశీస్సులు ఉన్నాయి, రాజన్న ఆశీస్సులు ఉన్నాయి, రాజారెడ్డి ఆశీస్సులు ఉన్నాయి. మేము కింద ఖచ్చితంగా నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు గెలుస్తున్నాము, గెలుస్తాము కూడా.
ప్రజలకి తాగడానికి మంచినీళ్ళు దొరకట్లా, కానీ డ్రగ్స్ గంజాయి మాత్రం ఎక్కడ పడితే అక్కడ విచ్చలవిడిగా దొరుకుతుంది.
అవును, విచ్చలవిడిగా మద్యం కూడా మళ్ళా మద్యం మర్చిపోయినావు నువ్వు ముందు కూడా.
ఆ మద్యం కూడా విచ్చలవిడిగా
అవును దొరుకుతుంది ఏమి?
దొరుకుతుంది.
అవును
ఏంటి అంత ధీమాగా చెప్తున్నారు అరాచకాల్ని?
అంటే ఇప్పుడు దొరకలా, ఇప్పుడు దొరకలా, ఇప్పుడు దొరకలా, ఇప్పుడు దొరకలా, ఇప్పుడు దొరికినాయి కదా.
మీరు చేసే అరాచక పనులు దొరికినాయి అనే కదా చెప్పేది. ఇప్పుడు దొరికినాయి కాబట్టే మీతో ఇవాళ ఇంటర్వ్యూ చేస్తుంది.
గతంలో ఏ గతంలో ఏ ప్రభుత్వం గతంలో ఏ ప్రభుత్వం అయినా సరే గంజాయి కానీ డ్రగ్స్ కానీ ఇదే విధంగా మద్యం కానీ ఎవడైనా అమ్మినాడా?
ఇంత చెత్త ప్రభుత్వం ఎప్పుడు లేదు, ఎవడు అమ్మలేదు, ఎవడు చేయలేదు అలాగా ఇలాంటి పనులు.
చెత్త ప్రభుత్వం ఏమంటావా నువ్వు? చెత్త ప్రభుత్వం అంటావో? చెత్త ప్రభుత్వం ఎందుకైంది?
చెత్త ప్రభుత్వమే మరి, గంజాయి డ్రగ్స్ చేసేది చెత్త ప్రభుత్వం కాదా?
ఏది చెత్త ప్రభుత్వమా? భలే చెప్పినావు కానీ.
మీరు మూడు రాజధానులు అని చెప్పి జనాల్ని మభ్యపెట్టి ప్రజల్ని ఎలక్షన్లో గెలిచి వచ్చారు.
అవును అవును అవును, రాజధాని గంజాయికి రాజధాని ఏది?
ఏది రాజధానులు? ఏపీ ఏపీ ఏం చేశారు మీరు?
గంజాయికి రాజధాని ఏది? ఏపీ కదా. ఎర్రచందనము రాజధాని ఏది?
ఏపీనే
ఇప్పుడు డ్రగ్స్ ఇప్పుడు డ్రగ్స్ రాజధాని ఏది?
ఏపీనే
మూడు రాజధానులు అయిపోలే బొక్క ఇంకేంది?
ఇదే మూడు మీరు చెప్పిన మూడు రాజధానులు.
అయితే ఇంకేందంట మూడు రాజధానులు అయ్యా అయ్యా కదా.
ఈ మాట మీరు గెలవక ముందు చెప్పాల్సింది.
డ్రగ్స్కు రాజధాని చేశాము, గంజాయికి రాజధాని చేశాము, ఎర్రచందనం అక్రమ రవాణాకు రాజధాని చేశాము.
ఈ విషయాలు ఈ విషయాలు మూడు రాజధానులు అంటే ఇదే మూడు రాజధానులను రెండు వందల రెండు వేల పంతొమ్మిదిలో మీరు ఎలక్షన్లకు వచ్చేటప్పుడు చెప్పాల్సింది.
ఇంకేం కావాలి మీకు? మూడు రాజధానులు కట్టాం కదా, మూడు రాజధానులు ఇచ్చినాం కదా. ఏ మూడు రాజధానులు అవి అప్పుడు ఎందుకు చెప్తాం? ఇప్పుడు చేసి చూపించాం కదా రియాలిటీ గ్రౌండ్. ఇప్పుడు రియాలిటీ చూడు, రేపు చూద్దాం పో, ఎట్టుంటావు చూద్దాం.
రేపు చూడండి రియాలిటీ, గ్రౌండ్ రియాలిటీ. రేపు ఎలక్షన్లో ప్రజలు ఏం చేస్తారో చూడండి, ఏమవుతుందో చూడండి మీ పరిస్థితి.
పోయా స్వామి మాట్లాడదాం పో, చూద్దాం పో, చూద్దాం పో.
వచ్చే వారం నుంచి pawan kalyan గారు వారాహి యాత్ర మొదలు పెడుతున్నారు.
చేయమనండి,
మీ పరిస్థితి పూర్తిగా గందరగోళం అయిపోతుంది చూసుకోండి.
మాకేమి కాదు. మేము కూడా బస్సు యాత్రలు, మేము కూడా బస్సులు ప్రారంభించాం, మేము కూడా తిరుగుతాం నియోజకవర్గాలు, జిల్లా జిల్లాకు. ఏమి
మీ పరిస్థితి అసలు ఎలా జరుగుతుందో, రాష్ట్రంలో జరుగుతున్న పరిస్థితులు మీకు ఏమైనా తెలుస్తున్నాయా?
ఏమి ఏమి
నంద్యాలలోను పల్నాడులోనూ జరిగిన హత్యలకి సమాధానం చెప్పండి అని చెప్పి నంద్యాల, పల్నాడు, గుంటూరు జిల్లా ఎస్పీల్ని నిన్న E C election commission, state election commission పిలిపించి మాట్లాడింది.
పోయినారు కదా నిన్న ముగ్గురు ముగ్గురు ఎస్పీలు పోయినారు. అవును
వాళ్ళ దగ్గర నుంచి నివేదిక తీసుకొని సెంట్రల్ ఈసీకి పంపించింది.
అవును,
వాళ్ళ ముగ్గురు ఎగిరిపోయేటట్టు ఉన్నారు ఇప్పుడు, వాళ్ళ పదవులు పోయేటట్టు ఉన్నాయి.
పోనీ
పోనీయా, అదే మీ అన్న కోసం చేసిన ఏదో పనులు వాళ్ళు ఇవన్నీ.
అవునయ్యా, ఐఏఎస్లు ఐపీఎస్లు ఎంతమందిని మా అన్న జైల్లో పెట్టలేదు, ఎంతమందిని కోర్టుకి ఎర్చలేదు. ఏంది ఇప్పుడు ఎస్పీ గారే ఇంక కింద ఉండే వాళ్ళు ఎంతమంది ఉన్నారనుకుంటున్నావో?
డీజీపీ గారి పరిస్థితి కూడా అలాగే ఉంది ఇప్పుడు.
అదే పరిస్థితే.
ప్రధాని సభలో ఆయన రక్షణ వైఫల్యం వలన డీజీపీ గారిని ఈ స్టేట్ నుంచి వేరే రాష్ట్రానికి పంపించే పరిస్థితి కనబడుతుంది ఇప్పుడు.
పంపిణీ పంపిణీ మాకేమి, మా అన్నేమో తాడేపల్లి ప్యాలెస్లోనే ఉంటాడు కదా, మా అన్ననైతే ఎవడు పంపించలేడు కదా.
మీ అన్న నమ్ముకున్న పోలీసుల బాసులు అందరూ నాశనం వాళ్ళ జీవితాలు
వాళ్ళు ఏటన్నా వాళ్ళు ఓ లెటర్నా ఓ లెటర్నా బాని మాకేం సంబంధం లే. మా మాకు అవసరానికి వాడుకున్నామయ్యా, అవసరానికి వాడుకోవడం తప్ప.
ఏం సంబంధం లే. పోలీసుల్ని మీ అవసరాలకి వాడుకున్నారు,
అవును, మా ఆయన వాడుకున్నాడు లేదా మీకు తెలియలా?
వాడుకున్నాడు వాడుకున్నాడు వాళ్ళ జీవితాలు నాశనం చేశాడు.
మీకు తెలియలా? మరి అయితే అది ముందు ఆలోచన. ఒరే ఈ నమ్ముకుంటే పోతామే అని నేనే
వాళ్ళ ముగ్గురు ఎవరో తెలుసా మీకు?
రెడ్డి గారే
పరమేశ్వర్ రెడ్డి, రవిశంకర్ రెడ్డి, రఘువీరారెడ్డి, ముగ్గురు తెలుసు మీకు.
తెలుసే నాకు, నాకు నాకు తెలుసు.
అయినా వాళ్ళ జీవితాలను నాశనం చేస్తున్నారు.
మేము చేయలేదే స్వామి, ఓళ్ళే చేసుకున్నారు. మా ఆయన చెప్పిన దానికి నువ్వు తలకాయ ఎందుకు పంపినావు? ఎవడు పంపన్నాడు? నీకు చట్టానికి న్యాయానికి నువ్వేం లాజ్, నువ్వు నీకేం చెప్పింది ఐపీసీ?
నిజమే, వాళ్ళకి బుద్ధి ఉండాలి, వాళ్ళ వాళ్ళకి బుద్ధి ఉండాలి ఇలాంటి ఆరోపణలు చేయటానికి.
నువ్వేం రాయించారు? నీకేం సెక్షన్లు ఉన్నాయి? ఏం సెక్షన్లు ఉన్నాయి? ఆ సెక్షన్ల ప్రకారం నువ్వు ఫాలోగా.
అవును,
ఒకటి చెప్పేది నువ్వు ఊడిగం చేసేది. నువ్వు ప్రజల నువ్వు ప్రజా సొమ్ముతో, నువ్వు ప్రజలు కట్టిన పన్నులతో జీతభత్తాలు తీసుకొని నీ కుటుంబం, నీ బిడ్డలు, నీ పెళ్ళాం బతుకుతున్నారు. ఈడు చెప్పింది నువ్వు వినేదే నేనంట.
అంటే నిన్నటి నిన్నటి వరకు వాళ్ళని వాడుకొని సమస్య వచ్చేప్పటికి వాళ్ళని అలా ఇలా మాట్లాడుతున్నారు వాళ్ళ గురించి.
అవునయ్యా, మేమంతే మాట్లాడతాము.
జగన్ని నమ్మి మోసపోయానని చెప్తున్నాడు మంచు మోహన్ బాబు గారు, నటుడు, సినీ నటుడు.
ఎవరు ఏ వాళ్ళ ఆయన ఎందుకు కొనుక్కున్నా అంట రోడ్ల మీద ఆడ దీంట్లో బాకరాపేటలో స్కూల్ కాడ.
అదే చెప్తున్నాడు ఈరోజు, జగన్ని నమ్మి మోసపోయానని.
ఏమని ఇంట్లో వాళ్ళు మోసపోయారు, మోహన్ బాబు మోసపోయేది ఏం పెద్ద లెక్క?
అలా అంటారా?
ఇంట్లో తల్లి చెల్లె మోసపోయారు, బొక్క మోహన్ బాబు ఏంది?
అంటే మీ అన్న నమ్మినోడు
ఎస్పీలు ఎంతమంది పోయారు, ఐఏఎస్లు ఎంతమంది, ఐపీఎస్లు ఎంతమంది పోయారు బొక్కలాకి?
పనికి మాలినోడి కింద లెక్క. అవును
ఈడేంది ఈడేందంట ఒకరోజు తిండేసుకొని రోడ్డు మీద ఉంటున్న దానికి మోసపోయా అంటున్నా. అయినా అవును యా, గతంలో chandrababu నాయుడు గారు ఫీజు రీయింబర్స్మెంట్ ఏదో కొద్దిగా లేట్ చేశాడని చెప్పి రోడ్ల మీద కొనుక్కున్నాడు.
అవును,
ఇప్పుడు ఫీజు రీయింబర్స్మెంట్ ఎన్నేళ్ళు అయిందంట మోహన్ బాబుకి?
ఏమీ లేదు అసలు మోహన్
ఎన్ని కోట్లు బకాయిలు ఇవ్వాలంట అడుగు మోహన్ బాబు, నీకేమన్నా తెలిసి ఉంటే.
అదే చెప్పాడు నిన్న ఒక టీవీలో కూర్చొని,
ఎన్ని కోట్లు ఇవ్వాలా? ఏమన్నా మాట్లాడగలిగినాడా?
మొత్తం నాలుగు సంవత్సరాల నుంచి బకాయిలు అంటే ఆయనకి మాట్లాడలే.
ఎస్, ఏమన్నా మాట్లాడినాడా? మరి దేఖా మేరా రౌడీజం ఏమని
మంచు మనోజ్ మంచు మనోజ్ కుమార్ చెప్తున్నారు, తల్లికి చెల్లికి న్యాయం చేయనోడు మీకేం చేస్తాడు రాష్ట్ర ప్రజలారా, ఆయన్ని నమ్మకండి, సరైన నాయకుడిని, నమ్మకమైన నాయకుడిని ఎన్నుకోండి, అభివృద్ధి చేసే నాయకుడిని ఎన్నుకోండి అని చెప్తున్నాడు.
ఏడ వాళ్ళ స్కూల్లోనా?
కాదు, నిన్న ఒక సినిమా ప్రోగ్రాం సభ జరిగింది, దానికి ఆ సభలో చెప్పాడు ఆయన.
సరే అయితే మాట్లాడదాం దాని గురించి, మళ్ళీ మాట్లాడదాం.
మాట్లాడుతూ అంటే అసలు మీ అన్నని ఎన్నుకోవద్దని చెప్పాడు ఇండైరెక్ట్గా.
సరేలే అయితే మళ్ళీ, ఎందుకంటే నాకు మంచు మనోజ్ గారితో మంచి సంబంధాలు ఉన్నాయి, ఎందుకంటే నేను మాట్లాడను.
ఇంకోటండి, ఇప్పుడే అందింది మాకు ఫ్లాష్ న్యూస్, ఇరవై ఐదు వేల కేజీల డ్రగ్స్ నిన్న పట్టుబడ్డాయి.
నా చెప్పు. అవును,
ఆ పట్టుబడిన డ్రగ్స్ అదాన్ డిస్టిలరీస్ అని చెప్పి మిథున్ రెడ్డి, మీ పార్టీ ఎంపీ, ఆయనకు చెందిన కంపెనీలో లిక్కర్ తయారు చేయడానికి రేపు ఎలక్షన్లో వాడుకోవటానికి తెప్పించారనేది ఒక అభిజ్ఞ వర్గాల సమాచారం, మాకు పక్కా సమాచారం ఇది.
నువ్వేలే మావిడేలా.
ఇది డొంక తిరుగుడు లేకుండా సమాధానం చెప్పండి.
ఇప్పుడు అంటే నాకు పూర్ నేను ఎప్పుడు కూడా నిజాన్ని నిక్కర్సగా మాట్లాడేటువంటి వ్యక్తిని.
అవును
అదేవిధంగా చూసుకుంటే మిథున్ రెడ్డి ఏమన్నా అంటే మందులేక వాడతారా ఈ డ్రగ్సా?
అవును.
డ్రగ్స్ మామూలుగానే తీసుకుంటారు కదా.
ఇప్పుడు మీరు చేసేదంతా కల్తీ మద్యం, నకిలీ సారాయి, విష రసాయనాలు, అందులో కలిపేది ఈ డ్రగ్.
అవును, సచారణ ఇదైతే అవును,
దీంతో తయారు చేసిన దాన్ని రేపు ఎలక్షన్లో పంచబోతున్నారు.
చచ్చిపోతారా?
చా మొత్తం చాలామంది చాలామంది చచ్చిపోతారు.
అందుకనే ఇరవై ఐదు వేల కిలోలు తెప్పించిందా?
ఇరవై ఐదు వేల కిలోలు మీ పార్టీ ఎంపీకి చెందిన అదాన్ డిస్టిలరీస్ కోసం తెప్పించారు.
అంటే ఇప్పుడు అదాన్ డిజిటల్ అదే మనోడిది మిథున్ రెడ్డి కంపెనీ పేరు మీద వచ్చింది డెలివరీ డెలివరీ అడ్రస్.
వచ్చింది వచ్చింది ఒక చౌదరి గారి పేరు మీద అడ్రస్ పేరు పెట్టి, ఆ చౌదరి గారు కూడా మీ పార్టీ పెద్ద ఆయన ఎంపీ ఉన్నాడు కదా, వైజాగ్లో ఉంటాడు, ఆయన మీద భుజాల మీద చేతులు వేసుకుని తిరుగుతాడు, ఆయన పేరు మీద తెప్పించాడు మిథున్ రెడ్డి, మీ పార్టీ పెద్ద ఆయన ఎంపీ.
ఓకే, ఇప్పుడు మనం సిబిఐకి నివేదిక ఇవ్వాలి కదా, మేము ఈ పర్పస్ కోసం తెచ్చుకున్నాము అని చెప్పి.
అవును అవును, కానీ అది జరగలే. మీకు ఇంకో విషయం, నిన్న రాత్రి ఎనిమిది గంటల కానించి ప్రభుత్వ అధికారులు అందరూ దాన్ని ఓపెన్ చేయకుండా, దాన్ని బయటికి ఎక్కడికి తెలియనీయకుండా, కనపడకుండా ఉండటానికి చాలా విశ్వ ప్రయత్నాలు చేశారు ప్రభుత్వ అధికారులు.
ఇప్పుడు ఓపెన్ చేశారా?
చేశారు. చేసి నిన్నటికి నిన్న వెంటనే గుజరాత్
ల్యాబ్కు పంపించుంటారు, ల్యాబ్ టెస్టింగ్కు.
ఎనలిస్ట్కి పంపించారు ల్యాబ్కి. పంపిస్తే అందులో ఉన్న రసాయనాలు, విష రసాయనాలు అవన్నీ ఉన్నాయి, అది చాలా ప్రమాదకరమైన డ్రగ్ అని కూడా తేలింది
చాలా ప్రమాదకమైన డ్రగ్గు.
తేలింది
ఇప్పుడు దాన్ని మందులో వాడి ఎలక్షన్లో మంచిగా ఉంటే దీని ఎక్క తెక్క తెక్కగా ఉంటుందేమో తాగినోడికి.
తిక్క తిక్కగా ఉంటుంది.
వాడు పోయి ఫ్యాన్కి ఓటేసి వచ్చాడు. అది అందుకే మేము నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు గెలుస్తామనేది, ఎందుకంటే అదే ధైర్యంతోనే మేము అనేది.
మీరు చెప్పే మాటలు వినటానికి నాకే చాలా అసహ్యంగా ఉన్నాయి.
నీకు అసహ్యంగా ఉన్నా కూడా వాస్తవాలు మాట్లాడితే ఎట్నే ఉంటుంది.
ఇంకా రేపు ప్రజలు ప్రజలు ఇవన్నీ విన్నారంటే, ఇవన్నీ ఇవన్నీ విన్నారంటే,
ఎన్ని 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 ప్రజలు మాకే ఓట్లు వేస్తారు, నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు మేమే గెలుస్తాం.
ఇవన్నీ విని కూడా మీరు ప్రజలు ఓట్లేస్తారు, మీకు నమ్ముతున్నారు, మీరు చూస్తారు రేపు ఎలక్షన్లో కౌంటింగ్ రోజున మీ పరిస్థితి ఏంటో తెలుస్తుంది,
ఎస్, తప్పకుండా తప్పకుండా చూద్దాం. కానీ ఓకే చూద్దాం, కౌంటింగ్ రోజు మన ఇద్దరం లైవ్ డిబేట్ పెట్టి లైవ్ వదులుదాము.
చూద్దాం.
ఓకే,
సరే అండి, ఇదే ఇదే విషయం మీద నిలబడి ఉండండి, మళ్ళీ మీతో డిబేట్ చేస్తాను.
ఇదే విషయమే ఖచ్చితంగా.
ఓకే అండి, Thank you అండి, నమస్తే అండి.
నమస్కారం.